బ్రహ్మంగారు చెప్పినట్టు రెండు వేల ఇరవై ఐదు మార్చి నుండి ఖచ్చితంగా జరిగే ఐదు సంఘటనలు ఇవే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ప్రథమాతం మార్చి నుండి జరగబోయే ఐదు భయంకర సంఘటనలు ఇవే కలియుగంలో రోజులు గడుస్తున్న కొద్దీ బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పిన విధంగా ఎన్నో విషయాలు జరుగుతూ వస్తున్నాయి మరికొన్ని రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జరగబోతున్నాయి బ్రహ్మంగారు తన కాలజ్ఞానాన్ని ఒకేసారి చెప్పలేదు వివిధ సందర్భాల్లో వివిధ వ్యక్తులకు కాలజ్ఞానాన్ని బోధించారు వాటిలో కొన్ని గ్రంథస్థం కాదా మరికొన్ని మాత్రం రహస్యంగానే మిగిపోయాయి భవిష్యత్తుని తన మనోనితంతో ముందుగానే దర్శించిన బ్రహ్మంగారు రాబోయే రోజుల్లో జరగబోయే సంఘటనలను సంవత్సరాలతో సహా ఖచ్చితంగా వివరించారు బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పిన విధంగా రెండు వేల ఐదు అనగా శ్రీకోర్ధ్యనామ సంవత్సరం నుండి విశ్వావసనామ సంవత్సరం వరకు జరగబోయే వింతలు విశేషాలు గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం రెండు వేల ఇరవై ఐదు ఫాల్గున శుద్ధపాడ్యమి నుండి ప్రపంచ దేశాల్లో కల్లోలాలు చెలరేగడం ప్రారంభం అవుతుందట ఒకవైపు యుద్ధాలు మరోవైపు ప్రజల మధ్య వర్గ వైషమ్యాలతో దేశాలన్నీ విలవిలలాడతాయట చిన్నగా మొదలైన కాచిచుచ్చులు దేశాలకు దేశాలనే పటలం చేసేస్తాయట అగ్రరాజ్యం వింత పోకడలతో చులకనైపోతుందట యుద్ధాల వల్ల బంగారం ముడిచిము ధరలు విపరీతంద తిరిగి సామాన్యులకు అందుబాటులోకి లేకుండా పోతాయట కాసు బంగారం లక్ష రూపాయలు దాటిపోతుందట దేశాన కొత్త రోగం ఒకటి పుట్టి చడిచప్పుడు లేకుండా చాప కింద నీరులా దేశాలకు మొత్తం పాకిపోతుందట మందులేని ఈ రోగం వల్ల ప్రజలు ఒంటిమీద బొబ్బలు లేచి ఆర్తనాదాలు చేస్తూ చనిపోతారట రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో భారతదేశానికి తూర్పున ఉన్న సముద్రంలో సుడిగాలి ఒకటి పుట్టి అది ఉప్పెన లాగా విరుచుకుపడి తీరు ప్రాంతాన్ని మొత్తం అతలాకుతలం చేసేస్తుందట ఒకవైపు ప్రజలు తుఫాను వరదలతో అల్లాడిపోతుంటే మరోవైపు కొన్ని ప్రాంతాల్లో తావిరానికి చుక్క మీరు లేక తీవ్ర దుర్భిక్షాన్ని అనుభవిస్తారట రెండు వేల ఇరవై శ్రీ విశ్వాసనామ సంవత్సరం ఆషాఢ శుద్ధ అమావాస్య మొదలుకుని దేశంలో వింత వింత సంఘటనలు జరగటం మొదలవుతాయట సముద్రం ఉన్నట్టుండి ముందుకు వస్తుందట రాత్రికి రాత్రి తీర ప్రాంతం అంతా మునిగిపోతుందట ద్వాదశనాటి రాత్రి భూమిలో తీవ్ర అలజడి చెలరేగి తీవ్ర భూకంపం సంభవిస్తుందట కని విని ఎరువని రీతిలో వచ్చిన ఈ ప్రకృతి వలయం వల్ల ఎంతో మంది ప్రాణాలను కోల్పోతారట ఆకాశం ఒక్కసారిగా రంగులు మారుతుందట పిడుగుల వర్షం కురిసి ఎంతో మంది చనిపోతారట రాత్రిపూట కుక్కలు గుంపులుగా చేరి వింతగా అరుస్తాయట రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఆగస్టు నాటికి దేశంలో రాజకీయ సంక్షోభం ఏర్పడి అధికారం కోసం పార్టీలు ఒకదానితో మరొకటి కలహించుకుంటాయట స్త్రీలలో కామవాంఛనలు పెరిగి పురుషులతో విచ్చనవిడిగా సంభోగిస్తారట డబ్బు ఉన్నవాడిదే రాజ్యం అవుతుందట ఒకరి ఆకలి మరొకరి సొంతం అవుతుందట ఊరి పొయ్యేరలో తెల్లకి కాకులు చేరి అందరూ చూస్తుండగానే తలలు బాదుకొని చస్తాయట ఇది చూసిన జనం రక్తం కక్కుకొని చనిపోతారట కంచి కామాక్షి అమ్మవారికంటి నుండి రక్తం కారుతుందట మధుర మీనాక్షి అమ్మ మనుషులతో మాట్లాడుతుందట శ్రీశైలం మల్లన్న శ్రీశైలాన్ని విడిచి వింధ్యపర్వతాలకు పర్వతాలకు వెళ్లిపోతారట శాస్త్రవేత్తలు సైతం ఊహించని విధంగా సౌర తుఫాన్లు భూమి మీద విరుచుకుపడి సమాచార వ్యవస్థ మొత్తాన్ని నాశనం చేసేస్తాయట రోజుల్లో తరబడి ఫోన్లు కంప్యూటర్లు పని చేయకపోవడంతో ప్రజలు పిచ్చివారు అవుతారట వన్యమృగాలు అడవులను విడిచి జనావాసాల్లోకి వచ్చి జనాన్ని పీకొని తింటాయట రోజురోజుకి భూమి మీద ధర్మం మెసిస్తుందట భూదేవి పాపుల భారాన్ని మోయలేక తల్లరిగిపోతుందట ఉన్నట్టుండి దేవాలయాల్లో విగ్రహాలు మాయమైపోతాయట తిరుపతి వెంకన్నకుడి భుజం అదురుతుందట అర్ధరాత్రి పూటస్వామివారి ఆలయం నుండి వింత వింత శబ్దాలు వినిపిస్తాయట కనకదుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణమ్మ అందుకోవాలని రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటుందట వేప చెట్టుకు మామిడికాయలు కాస్తాయట చింత చెట్టుకు మల్లెపూలు పూస్తాయట వెంపని చెట్లకు నిచ్చెనను వేసేవాళ్లు పుడతారట స్త్రీలు ఏడు సంవత్సరాలకే గర్భం దాలుస్తారట పతివ్రతను పతీతలు అవుతారట ఉప్పు కోడూరులో ఊరు చెరువులో ఉత్పాతాలు పుడతాయట పంది కడుపున ఏనుగు మేక కడుపున పంది పుడతాయేట శ్రీశైల శిఖరాన అగ్ని వర్షం కురుస్తుందట అది చూసిన నంది పెద్దద రంకెలు వేస్తుందట భ్రమరాంబిక అమ్మవారి ఆలయంలోకి ముసలి ప్రవేశిస్తుందట కృష్ణ నది మధ్య బంగారు వ్రతం పుడుతుందట అది చూసిన వారి కళ్ళు పోతాయట రాత్రింబవళ్లు గ్రద్దలు గుంపులు గుంపులుగా కూరి అరుస్తాయట నీటిలోని చేపలు తాము చస్తామని పలుకుతూ బయటకు వచ్చేస్తాయట కోమటి కులంలో ఇరవై ఐదు గోత్రాల వారు మాత్రమే మిగిలి ఉంటారట వర్ణ వ్యవస్థ మొత్తం నాశనం అయిపోతుందట కులాంతర మతాంతర వివాహాలు ఎక్కువ అవుతాయట నాలుగు వర్ణాలు మద్యపానంతో భ్రష్టులు అవుతారట బ్రాహ్మణులు తమ వృత్తిని వీడి ఇతర వ్యాపారాలు చేస్తారట అంతరిక్షం నుండి రహస్యంగా భూమిపైకి వచ్చిన గ్రహాంతర వాసులు మానవులతో కలిసిపోయి ఒక ఒక్కసారిగా విధ్వంసానికి దిగుతారట భూమి మీద నుండి వేరే గ్రహాలకు వలసలు పెరిగిపోతాయట ఎంత విజ్ఞానం పెరిగినా సరే చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేకపోతారట ప్రజల బలహీనతలను ఆసరాగా చేసుకుని ఊరికి ఒక దొంగబాబా పుట్టుకుని వస్తారట భూమి తన కక్షిను ఉన్నట్టుండి మార్చుకుంటుందట దీనితో వాతావరణంలో ఉన్నట్టుండి నుండి పెనుమార్పులు సంభవించబోతున్నాయట భార్యలను భర్తలు భర్తలను భార్యలు కోసం వేపుకు తింటారట వేప చెట్టుకి అమృతం పుడుతుందట ఆలయాల్లో అపారమైన నిధి నిక్షేపాలు బయటపడతాయట యంత్రాలు మనిషిని తమ చెప్పు చేతుల్లో పెట్టుకుంటాయట రోజురోజుకి కలి విజృంభించడంతో ప్రజల ధర్మాన్ని విడిచి విచ్చల వీడిగా ప్రవర్తిస్తూ ఉంటారు దేవాలయాలు పూజలు లేక మూతపడతాయట ఇలా కలిపురుషుడు ప్రభావం రోజురోజుకి పెరిగిపోవడంతో శిక్షణ శిష్ట రక్షణ చేయడానికి తను వీరభోగ వసంతరాయుల అవతారంలో నూర్మూరల ఖడ్గాన్ని ధరించి తెల్లటి గుర్రాన్ని అధిరోహించి పాపాత్మలను చీల్చి చెందాడుతూ పుణ్యాత్ములను రక్షించి ధర్మ సంస్థాపన చేస్తానని బ్రహ్మంగ గారు తన కాలజ్ఞానంలో వివరించారు అలాగే విశ్వవసనామ సంవత్సరంలో వృక్షాలు నాశనం జరిగి కూరగాయల కొరత ఆహారం కొరత ఏర్పడుతుందని బ్రహ్మంగారు చెప్పారు ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదాలు